ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతాబోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భగవద్గీతలో భగవాన్ చూపించినటువంటి త్యాగము, సన్యాసం గురించినటువంటి క్రొత్త పోకడ గురించి తెలుసుకుందాం. సాయిరామ్. త్యాగమనగా అంతా వదిలివేయుటనియు, సన్యాసమనగా ఇల్లు, వాకిలి, భార్యాపుత్రులు, బంధువులు, ఆస్తిపాస్తులు మున్నగు వాటిని అన్నిటినీ తొలగించుకొని కాషాయ వస్త్రము ధరించి అరణ్యములకు పోవుటని ఇదివరలో తలంచు ఉండేవాళ్ళం. కనుకని అట్టి త్యాగము, అట్టి సన్యాసము జనులలో అరుదుగా కనిపిస్తూ ఉండేది. కానీ శ్రీకృష్ణ భగవానుడు ఆ రెండు పదములకును విశాలమైనటువంటి అర్థమును సృష్టించి అన్ని ఆశ్రమముల వారికి అందుబాటులో ఉండునట్లు చేసిరి. సర్వకర్మ ఫలత్యాగం ప్రాహస్త్యాగం విచక్షణాః యస్తు కర్మ ఫలత్యాగి తన త్యాగి భీయతి ఇత్యాది ప్రమాణముల ద్వారా కర్మఫలమును ఈశ్వరార్పణముగా వదులుటయే త్యాగమని గీతాచార్యులు నుడివారు. కాబట్టి ఈ త్యాగము సర్వులకును ఆచరణ యోగమై ఒప్పుచున్నది. అట్లే సన్యాసమునకును గీతాచార్యులు వారు చక్కని అర్థమును బోధించారు. 6వ అధ్యాయం 1వ శ్లోకంలో అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః న సన్యాసీ చ యోగీ చ న నిరగ్నితి చ ఆక్రియ అన్నారు. అలాగే 18వ అధ్యాయంలో 2వ శ్లోకంలో కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః. అగ్నిహోత్రమును వదులుట గాని ఏ పని చేయగా ఊరకు ఉండుట గాని సన్యాసము కానేరదు. ఫలమునాశ్రయించగా కర్మలను చేయుటయే సన్యాసము, కామ్యకర్మలను వదులుటయే సన్యాసము అని భగవాను గీత యందు స్పష్టం చేశారు. ఓహో, ఎట్టి సులభతరమైన సన్యాసం! గృహ పరివారములను త్యజించనక్కర్లేదు, భార్యాపుత్రులను వదలనక్కర్లేదు, ఉద్యోగములు తిలాంజలి ఇవ్వనక్కర్లేదు, కాషాయాంబరమును ధరింపనవసరం లేదు, దండ కమండములను స్వీకరింప అగత్యము లేదు, విజన ప్రదేశములకు పోనక్కర్లేదు. ఎక్కడ ఉన్నవారు అక్కడే ఉండవచ్చును, ఏ పని చేయవారు ఆ పని చేసుకొనవచ్చును. క్రియలందు కర్తృత్వ బుద్ధి మాత్రము చాలను, కామ్యబుద్ధిని అంతమొందించిన చాలు, అది సన్యాసము అని శ్రీ కృష్ణ భగవానుడు ఘంటాపదముగా చాటివిచ్చారు. గీత యందలి ఈ సన్యాసమును గృహస్థులు కూడా ఆచరించవచ్చును, స్త్రీలు కూడా ఆచరించవచ్చును, వేల సర్వులను ఆచరించి ధరించవచ్చును. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.